Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద లేక్ సెంటెడ్ విల్లా కమ్యూనిటీ. 884 Spanish model XXX villas తో ఎట్ దుండిగల్, గాగిల్లాపూర్.
ఢిల్లీ ఏఐసీసీ ఆఫీసులో ఖర్గే, రాహుల్తో ఏపీ కాంగ్రెస్ నేతల సమావేశం కొనసాగుతోంది. తెలంగాణలో గెలుపుతో మంచి ఊపులో ఉన్న కాంగ్రెస్ ఏపీపై ఫోకస్ పెట్టింది. ఏపీలో కూడా పట్టు సాధించాలని హైకమాండ్ నిర్ణయించింది. ఏపీలో పార్టీ బలోపేతం, అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలపై చర్చిస్తూ ఉన్నారు. ఏపీ నుంచి సమావేశంలో AP PCC chief Rudraraju, Raghuveera Reddy, Pallam Raju, KVP హాజరయ్యారు. ఏపీలో పార్టీ పరిస్థితి, రాజకీయ పరిణామాలపై పీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు అధిష్టానానికి నివేదిక ఇచ్చారు. అలాగే ఏపీ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోపై చర్చ జరుగుతోంది.